అన్ని పనులు వాళ్ళకు ఏవి కావాలంటే అవి చేస్తాం.
కడప జిల్లాకు చెందిన ప్రముఖ పర్యాటక కేంద్రం గండికోటలో జిల్లా కలెక్టర్ శ్రీధర్ మంగళవారం పర్యటించారు. సాస్కి పథకం ద్వారా 77 కోట్ల రూపాయల నిధులతో చేపడుతున్న అభివృద్ధి పనులను పరిశీలించి, వారసత్వ ఉత్సవాల కోసం కొన్ని పనులను పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. పర్యాటకుల కోసం టెంట్ సిటీ, వాకింగ్ ట్రాక్ తదితర సౌకర్యాలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జమ్మలమడుగు పర్యటనలో 100 అడుగుల ఎత్తైన శ్రీకృష్ణదేవరాయల విగ్రహం ఏర్పాటు హామీ ఇచ్చారని, గండికోటలో స్థలాన్ని పరిశీలించినట్లు కలెక్టర్ తెలిపారు.
గండికోట చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి, అలాగే ఇక్కడ వస్తున్నటువంటి టూరిస్టులకి ఎమ్యూనిటీస్ ఏర్పాటు చేయడానికి ఈ ప్రాజెక్టు శాంక్షన్ అయింది. ఇప్పుడు ఈ ప్రాజెక్టు మొదలవటం జరిగింది. పనులు అంటే మనకి గండికోట పోర్టు ముఖద్వారం నుంచి విజిటర్ సెంటర్ వరకు అన్ని అంటే అందరూ కూడా వాక్ చేయడానికి, అలాగే అటు ఇటు దానికి కావాల్సినటువంటి పాపప్స్ ఎమ్యూనిటీస్ కానీ రెస్టారెంట్స్ కానీ ఇవన్నీ కూడా దానికి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడ పెడితే బాగుంటుందనే దానిపైన కూడా ఇవాళ కొంత ఫీల్డ్ విజిట్ చేసుకుని ఉన్నాము. తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క